నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. మాజీ మినిస్టర్ రోజా గారు నగరిలో హల్చల్ చేస్తున్నారు, పోలీసులతో వాగ్వాదానికి దిగారని చెప్పాలి. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
రోజా గారు పోలీసులతో వాగ్వాదానికి దిగటానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు సార్?
నేను కూడా చూశాను ఆ వీడియోలు టీవీలో వస్తున్నాయి. ఆవిడ పోలీసులతో ఎలా వాగ్వాదానికి దిగారు ఏంటి అనేది, ఎందుకంటే అక్కడ ఇసుక చెన్నైకి తరలిస్తున్నారు అనేది ఆవిడ చేస్తున్నటువంటి అభియోగం.
ఓకే
ఇది ఈ సంవత్సరం కాలం నుంచి జరుగుతుంది. ఇప్పుడేమో పట్టుకున్నారు. పట్టుకుంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇద్దరు పేర్లను మెన్షన్ చేశారు. ఆ ఇద్దరు కూడా ఆవిడ అనుచరులుగా ఉన్నటువంటి కౌన్సిలర్లు అంట. అక్కడ వాళ్ళ పేర్లు అనవసరంగా చేర్చారు. అసలు ఇసుక చెన్నైకి తరలిస్తుంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అని చెప్పి ఆవిడ చేస్తున్నటువంటి ఆరోపణ. అది కూడా అధికారులతో కుమ్మక్కైపోయి ఆయన చేస్తున్నారని. ఆ సందర్భంగా ఆవిడ ఉపయోగించినటువంటి పదజాలం ఏదైతే ఉందో ఆ పదజాలం కొంత అభ్యంతరకరంగా ఉంది.
ఓకే
అంటే ఈరోజే కాదు, నిన్న మాట్లాడారు. నిన్న మాట్లాడి గాలియుడు గాలిలో గెలిచాడు గాన్ ప్రకాష్ గురించి మాట్లాడింది ఆవిడ.
ఎస్ సార్, రోజా గారి పదజాలం గురించి మనం గతంలో చాలాసార్లు చూసాం. ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తున్నారు అనుకోవచ్చా ఈ వీడియోలతో?
రోజా గారి గురించి రోజా గారు ఉపయోగించేటువంటి పదజాలం కానీ ఆవిడ మాట్లాడేటువంటి మాటలు కానీ ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
ఆవిడ ఎవరిని ఏ విధంగా అసభ్య పదజాలంతో మాట్లాడతారో అందరికీ తెలుసు, మనమేం గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
ఎస్
అయితే తాజాగా అక్కడ ఉండేటువంటి nagari MLA భానుప్రకాష్ని ఏ విధంగా ఆవిడ అన్నారు అనే దానికి చిన్న ఉదాహరణ నేను
పెట్టాలని ఈ రోజు మేము ఒక డెసిషన్ తీసుకుంటున్నాం. ఎందుకంటే నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది. నీ తోడబుట్టిన వాళ్ళ,
ఎవరిని? భానుప్రకాష్ని.
ఎస్
నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచ్ కమ్యూనో అందరికీ తెలుసు. నేను
సరే, నీచ్ కమ్యూన్ వరకు అంటే పర్లే, అంటే నీచ్ కమ్యూన్ అని అంటే అది సరే, ఆవిడ వాడేటువంటి పదజాలంలో అది కొంచెం లైట్ వెయిట్ అనుకోవాలి.
ఎస్ సార్, అవును సార్.
కానీ అంతకన్నా నిన్న ఆవిడేమన్నారు, గాలిడు గాలిలో గెలిచాడు గాలిడు అని చెప్పి అన్నారు ఆవిడ అని ఇంకా చాలా మాట్లాడారు, అసభ్య పదజాలంతో మాట్లాడారు.
Yes sir.
ఇవాళ ఇప్పుడు ఆవిడ అన్న మాటలు నేను వినిపించాను కదా, అవి ఆ ఉన్నటువంటి పార్టీ అధినేతకి అప్లై చేస్తే మరి సరిపోతుందా?
ఎస్, అవును, నాకు కూడా సేమ్ గుర్తొచ్చారు సార్ యాక్చువల్లీ.
ఆ జనరల్గా ఆవిడ అంటుంది భానుప్రకాష్నా లేదా జగన్మోహన్ రెడ్డి గారిని అనేది డౌట్ వస్తుంది.
అవును.
తల్లి చెల్లి మీద కోర్టులో కేసులు వేసినటువంటి వాళ్ళు ఎవరు అనేది అందరికీ తెలుసు. అక్కడ భానుప్రకాష్ ఎమ్మెల్యే, అక్కడ భానుప్రకాష్ ఎమ్మెల్యే కావడాన్ని ఆవిడ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఎవరైనా శిరసావహించాల్సిందే.
ఎస్.
పట్టుమని సంవత్సరం కాల, ఈ సంవత్సర కాలంలోనే ఆవిడ అతని మీద అనేక ఆరోపణలు చేయొచ్చు. ఏదన్నా మీ దగ్గర ఆధారాలు ఉంటే అక్కడ ల్యాండో శాండో లేకపోతే ఇంకోటో ఇంకోటో అవినీతో ఏదైనా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఆరోపణలు చేయొచ్చు. దానికి సంబంధించిన ఆధారాలు ఉంటే సంబంధిత డిపార్ట్మెంట్స్కి కంప్లైంట్ చేయొచ్చు.
అవును.
కానీ రోడ్డును పడి ఇష్టానుసారంగా నేను మాట్లాడతాను, అది నా ఇష్టం నా స్టైలు అనుకుంటే ప్రజలు అంతిమంగా అంగీకరించాలి కదా.
ఎస్. అవును.
సో ఆయన కూడా రోజా గారు వాడినటువంటి పదజాలానికి ప్రతిగా ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమన్నారు, 2000 రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి రోజా 2000 కోట్లకి ఎట్టెదిగారు, 2000 కోసం ఏదైనా చేస్తుంది అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడారు. ఆయన ఏమంటాడు, దానికి వివరణ ఇస్తున్నాడు. నేను అన్నది ఆవిడ రెమ్యునరేషన్ తొలి రోజుల్లో 2000 ఉండేది, ఇప్పుడు 2000 కోట్లు ఎలా సంపాదించేశారు బెంగళూరులో, హైదరాబాద్లో, అలాగే అమరావతిలో కానీ లేదా ఇతరత్ర ప్రాంతాల్లో కానీ ఏ విధంగా ఇల్లు, విలాసవంతమైన ఇల్లు ఎలా కట్టుకున్నారు, గెస్ట్ హౌస్లు ఎలా కట్టుకున్నారు, ఇన్ని గెస్ట్ హౌస్లు ఎలా వచ్చాయి, ఇన్ని కార్లు ఎలా వచ్చాయి, ఇక ఎక్కడి నుంచి సంపాదించారు అనేటువంటి ఆరోపణ ఆయన చేశారు.
ఎస్.
దానికి ప్రతిగా ఈవిడ నన్ను దూషించారు అని చెప్పేసి ఈవిడ పోయి కేసు పెట్టింది పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆ ఇసుక లారీ సీజ్ చేశారు. ఆ సీజ్ చేసినటువంటి ఇసుక లారీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇద్దరు కౌన్సిలర్ పేర్లు ఉన్నాయి అనేది. ఇప్పుడు ఆవిడేమంటారు, అసలు ఆ కేసుకు సంబంధించి లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకుండా ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఆ కేసులో పెడుతున్నారు అని చెప్పి ఆవిడ చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఇక నీ అంత చూస్తాను అంటున్నారు ఆవిడ. సో ఇది భానుప్రకాష్ వర్సెస్ రోజా అన్న విధంగా ఈ మొత్తం ఎపిసోడ్ ఉదయం నుంచి నడుస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ మహిళలు భానుప్రకాష్ గురించి ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఖండిస్తూ ఆవిడ మీద ఆవిడ ఎదుటి నిరసన వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళలు కూడా. ఎందుకంటే మహిళలు కూడా వినకూడని పదాలని ఆవిడ ఉపయోగించారు. గాలుడు గాలిలో గెలిచారు, ఇంకా చాలా దారుణంగా మాట్లాడారు.
ఎస్.
అవన్నీ మనం మాట్లాడలేము. రోజా గారు ఎలా మాట్లాడతారు, ఎంత వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తారు అనేది అందరికీ తెలుసు, జగద్విదితం.
ఎస్.
ఆవిడ ఇప్పుడు భానుప్రకాష్ ఏదో ఈవని అన్నారని చెప్పేసి ఆవిడ భానుప్రకాష్ మీద కేసు పెట్టడానికి వెళ్ళారు పోలీస్ స్టేషన్కి. డెఫర్మేషన్ చూటేస్తాను అన్నారు. ఓకే, అది మంచిదే, చట్ట ప్రకారం న్యాయ ప్రకారం మీరు పోరాడచ్చు, అది ఎవరికైనా ఇచ్చినటువంటి వెసలుబాటు.
Yes.
కానీ తిట్టడం ఆవిడ తిట్టచ్చు, ఆవిడని ఎవరన్నా విమర్శిస్తే తట్టుకోలేకపోతున్నారు ఆవిడ. ఇది విచిత్రమైనటువంటి పరిణామం.
Yes sir. అవును.
యాక్చువల్గా ఆవిడ మీద ఒక ఛార్జ్ షీట్ వేశారండి అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అప్పుడు ఏం చేసిందంటే ప్రతిపక్షంలో ఉండి ప్రతి నియోజకవర్గానికి హయ్యెస్ట్ కరప్ట్ చేసినటువంటి ఆరోపణలు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ ఎంత అవినీతి జరిగిందని ఒక ఛార్జ్ షీట్ వేశారు. నగరిలో కూడా ఒక ఛార్జ్ షీట్ వేశారు. నగరిలో కూడా ఒక ఛార్జ్ షీట్ వేసి ఈవిడ ఎక్కడెక్కడ ఎంత డబ్బు సంపాదించారు, గ్రావెల్లో ఎంత సంపాదించారు, ఇసుకలో ఎంత సంపాదించారు, అలాగే మైన్స్లో ఎంత సంపాదించారు, ఇలా లిస్ట్ అవుట్ చేశారు. లిస్ట్ అవుట్ చేసి వాళ్ళు ఆల్రెడీ కొన్ని ఆధారాలను కూడా ప్రొడ్యూస్ చేశారు.
ఓకే.
ప్రొడ్యూస్ చేసి కేసులు కూడా పెట్టారు. అసలు ఎందుకు ఆవిడ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి కదా. ఆవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఉంది. మరి ఋషికొండ ఉంది, ఋషికొండ భవనం, ఋషికొండను 550 కోట్లు పెట్టి కట్టించింది కూడా ఈవిడ హయాంలోనే కదా, ఈవిడే కదా, ఈవిడ డిపార్ట్మెంట్ నుంచే కదా, ఈవిడ పర్యాటక శాఖ నుంచే ఆ అమౌంట్స్ వెళ్ళాయి కదా.
ఎస్, అవును. ఎస్.
మరి వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాలి కదా, ఎంక్వైరీ చేయలే ఈ ప్రభుత్వం. ఎంక్వైరీ చేసినట్టయితే ఇవాళ ఈ విధంగా మాట్లాడి ఉండేవాళ్ళు కాదు ఆవిడ.
ఎస్.
ఆవిడేమంటున్నారు ఇప్పుడు, తెలుగుదేశం పార్టీ అవినీతి పాల్పడుతుంది, ఏడాది కాలంగా ఏమీ చెప్పుకోలేని పరిస్థితుల్లో చెప్పులు చాటలు తీసుకొని వెంబడపడుతున్నారు తెలుగుదేశం వాళ్ళ మీద అని చెప్పి ఆవిడ ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి పరిపాలన అందించారు, అందుకే మేము ప్రజల్లోకి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం, కానీ ఏడాది కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగాలేదు కాబట్టి వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు అని చెప్పి చెబుతున్నారు. మరి అలాంటప్పుడు అసలు ఈవిడ మీద అనేక ఆరోపణలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు, వాటి మీద ఎంక్వైరీ వేయాలి కదా. ఆడుదాం ఆంధ్ర, ఋషికొండ ఇలాంటి వాటి మీద నీటి మీద కూడా ఆరోపణలు ఏవైతే చేశారో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా నిరూపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
ఎస్.
ఈ ప్రభుత్వం విమర్శించట్లేదు కాబట్టి, విచారణకి ఆదేశించట్లేదు కాబట్టి ఆవిడేమంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఏం పీకలేరు మీరు, మీ కేసులకు మేము భయపడే ప్రసక్తులు ఎవ్వడు ఇక్కడ భయపడ్డా అని చెప్పేసి ఆవిడ సవాల్ చేస్తున్నారు.
ఎస్.
ఆవిడ అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు 3 మిషన్లు డబ్బులు లెక్కేసుకోవడానికి 3 మిషన్లు పెట్టి డబ్బులు లెక్కేసుకునే వాళ్ళని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినట్టు ఆరోపణ. వాళ్ళ కుటుంబీకులు ఈవిడ వేరువేరుగా మిషన్స్ పెట్టుకొని లెక్కేసుకునే వాళ్ళు రోజు సాయంత్రానికి అని చెప్పి ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
ఓకే.
మరి ఆరోపణలన్నీ నిరూపించాల్సిన బాధ్యత ఉంది కదా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, ఎంతో కొంత నిరూపించాలి కదా.
అవును. ఎస్.
అందుకే ఆవిడ అంటున్నారు ఏమంటున్నారు, మీరు అరెస్ట్ చేయలేరు మమ్మల్ని, మీకు అంత ధైర్యం లేదు, మీకు అంత సాహసం లేదు, మమ్మల్ని ఏం పీకలేరు అని చెప్పి అంటున్నారు ఆవిడ. మరి రిషికొండ మీద అంత పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ రిషికొండ 550 కోట్లు పెట్టి కట్టిన దాని మీద దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి ఆరోపణలు వచ్చినాయి. మరి దాని మీద విచారణకి ఇంతవరకు ఆదేశించలేదు. అట్లీస్ట్ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో కూడా దాని మీద ఇంతవరకు ఒక క్లారిటీ రాకపోయింది ఈ ప్రభుత్వం.
Yes sir.
ఆడుదాం ఆంధ్ర మొత్తం అవినీతే. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ఏంటి, యంగ్స్టర్స్కి కిట్స్ ఇచ్చారు క్రికెట్లు ఆడుకోవడానికి. ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. లాస్ట్కి Cricket ఆడే గార్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉందని చెప్పి ఆల్రెడీ బుచ్చయ్య చౌదరి గారు అసెంబ్లీలో చెప్పారు కదా.
God. అవును.
మరి ఇవన్నీ నాసిరకం కొనుగోలు చేశారు అని చెప్పి ఆరోపణ చేసినప్పుడు ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు?
Yes.
వీళ్ళు ఎంక్వైరీ వేయట్లేదు కాబట్టే ధైర్యంగా వీళ్ళు బయటకు వచ్చేసి మమ్మల్ని ఏం చేయలేరు, మీ కేసులు మేము భయపడం అని చెప్పి అంటున్నారు. దాంతోపాటు పోలీసులు కూడా బెదిరిస్తున్నారు. పోలీసులు ఇంట్రాగేషన్ చేసినట్టు మాట్లాడుతున్నారు ఆవిడ.
Yes.
పోలీసుల దగ్గరికి వెళ్ళి సిఐ దగ్గర వెళ్ళి నేను వీడియో చూశాను. ఆ రిమాండ్ రిపోర్ట్ ఏమైపోయింది?
Yes.
ఆ రిమాండ్ రిపోర్ట్ ఎందుకు వేయలేదు మీరు? ఆ రిమాండ్ రిపోర్ట్ తీసుకొని రావచ్చు కదా మీరు ఇప్పుడు ఇక్కడికి అని చెప్పి ఆ ఎస్సీఐని నిలదీస్తున్నారు. రిమాండ్ రిపోర్ట్ ఈవిడికి ఎందుకు ఇస్తారు? రిమాండ్ రిపోర్టు కోర్టులో ఇస్తారు.
ఎస్.
సో కాబట్టి ఇవన్నీ కూడా ఇది మంచి ప్రభుత్వమా మెతక ప్రభుత్వం అర్థం కాని పరిస్థితిలో ఉంది. అందుకే ఆర్కే గారు రాశారు, పిరికి ప్రభుత్వం అని రాశారు. లాస్ట్కి రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతిలో మొన్న వీకెండ్లో ఇది పిరికి ప్రభుత్వం అని చెప్పి రాశారు.
Okay. అంటే ఎందుకు?
లేదంటే ఆవిడ ఇలా మాట్లాడరు కదా, ఆవిడ మీద ఎంక్వైరీ వేయాలి కదా ప్రభుత్వం. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీ మాటలు నమ్మి ప్రజలు ఓట్లు వేశారు. ఎందుకు వేశారు? ప్రతి నియోజకవర్గాలకి ఛార్జ్ షీట్లు వేసి వాళ్ళు ఎంత తిన్నారు, పలానా దాంట్లో ఎంత తిన్నారు, పలానా దాంట్లో ఎంత తిన్నారు అని చెప్పి మీరే కదా లెక్క మొత్తం ఛార్జ్ షీట్ వేసింది.
Yes.
Charge sheet వేసిన దాంట్లో మరి మీరు ఎంతో కొంత విచారణకు ఆదేశించి నిరూపించాల్సిన బాధ్యత ఉంది కదా. అది చేయకపోయేటప్పటికీ మేము నిజాయితీ పనులు అనవసరమైనటువంటి ఆరోపణలు చేశారని చెప్పి వాళ్ళు చెప్పడం అనేది సహజం. చెప్పినప్పుడు పబ్లిక్ కూడా ఆలోచిస్తారు కదా, అవును అవును కదా ఇట్లాంటి ఆరోపణలు చేస్తారు, ఆవిడ అరెస్ట్ చేసుకోమంటున్నారు, విచారణ చేసుకోమంటున్నారు, కానీ విచారణ చేయట్లేదు ప్రభుత్వం అని అంటే ఏమనుకుంటారు ప్రజలు?
Yes sir.
అది కూడా ఆలోచించాలి కదా.
Yes.
కాకపోతే ఇక్కడ ఈ ఇష్యూని ఈ అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించిన దిశగా తీసుకెళ్తున్నారు. అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించేటువంటి పొలిటీషియన్స్లో మొదటి జాబితాలో ఎవరైనా ఉన్నారంటే రోజా గారే ఉంటారు. సో కాబట్టి అన్పార్లమెంటరీ వర్డ్స్ మీద ఆవిడ మాట్లాడుతుంటే వినడానికి కొంత ఇబ్బందికరంగా ఉందని చెప్పి అనుకోవాలి.
Okay sir, thank you.